బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ నెలకొల్పడం, పోడు భూముల సమస్యను పరిష్కరించడంలో గతంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన ఎంపీలు విఫలమయ్యారని బీఎస్పీ జాతీయ కోఆర్డినేటర్ బాలయ్య విమర్శించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు వీధుల్లో మహబూబాబాద్ పార్లమెంటు బీఎస్పీ అభ్యర్థి కోనేటి సుజాత ఏనుగు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ప్రచారం నిర్వహించారు. అనంతరం బీఎస్పీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బహుజన రాజ్యాధికారమే బీఎస్పీ లక్ష్యమని, అవకాశాలు రాని అట్టడుగు సామాజిక వర్గాలకు చెందిన వారికి చట్టసభల్లో అవకాశం కల్పించడమే బీఎస్పీ ప్రధాన ధ్యేయమన్నారు. నోట్ల రాజ్యాన్ని ఓడించాలి, ఓట్ల రాజ్యాన్ని సాధించాలని, రెడ్ల వేలమ దొరల పార్టీలను ఓడించాలని పిలుపునిచ్చారు. బహుజన బిడ్డల బతుకులు మారాలంటే బీఎస్పీ అభ్యర్థి సుజాతను గెలిపించాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో బీఎస్పీ నాయకులు శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి బేని మాయావతి గారి నాయకత్వం.
ఈ మళ్ళా నువ్వు చేతికో కారుకేస్తే మళ్ళీ బానిసలాగానే ఉండాలి. దీనికి వేస్తే మనం అధికారంలో ఉంటాం, మన హక్కుల కోసం పోరాడతాం.
ఏనుగు గుర్తు పైన ఓటు వేసి దానిలో పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో కూడా మహిబాద్ పార్లమెంట్ అభ్యర్థులను మరి రివ్యూ చేసుకుంటూ ఆ యొక్క పార్టీ అభ్యర్థుల గెలుపులో క్రియాశీలక.
అట్లాగే అది కాంగ్రెస్ అయితేనేం, అట్లాగే బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఒకప్పటి టీఆర్ఎస్ ఇప్పటి బీఆర్ఎస్ అయినటువంటి అభ్యర్థిగా ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉంది, కేంద్రంలో వాళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క పనులు నిర్వహించుకోవడంలో చాలా నిర్వహించినటువంటి ప్రముఖ పాత్ర నిర్వహించినటువంటి పార్టీలు ఈ ప్రాంతంలో ఎన్నికై ఈ ప్రజలు పట్టించుకున్నటువంటి వాళ్ళే తిరిగి ప్రజల దగ్గరికి వస్తూ ఉన్నారు. ఈ ప్రాంత ప్రధాన సమస్య అయినటువంటి బయ్యారం సంబంధించినటువంటి ఉక్కు గనుల మీద ఎప్పుడైనా ఎంత స్పందించారు, ఏమేమి సాధించారు అనేటువంటి దాని మీద కానీ, గిరిజనులకు పోడు భూముల విషయంలో కానీ, ఈ ప్రాంతంలో జరిగేటువంటి ఎస్సీ ఎస్టీల మీద జరిగేటువంటి దాడుల పట్ల కానీ, లేకపోతే ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు ఉపాధి మీద కానీ ఎటువంటి శ్రద్ధ చూపనటువంటి వ్యక్తులే తిరిగి పార్టీలకు జవాబుగా ఇవాళ బహుజన సమాజ్ పార్టీ గత మూడున్నర దశాబ్దాలుగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఇవాళ తెలంగాణలో కానివ్వండి, ఒక్క బహుజన సమాజ్ పార్టీ మాత్రమే చట్టసభలకు ఓని కులాలను వ్యక్తులను మాత్రమే పంపేటువంటి బాధ్యత ఇవాళ మా గౌరవ సభ్యురాలు ఎవరైతుండ్రో ట్రైబల్ కమ్యూనిటీలో ఉండేటువంటి ఎరుకల సమాజానికి సంబంధించినటువంటి నాయకురాలు. మేమేమంటా ఉన్నామంటే అవకాశం ఇవ్వడం అనేది చాలా ప్రాథమికమైన కర్తవ్యం రాజకీయ పార్టీలది. అవకాశం ఇవ్వాలనేటువంటి ప్రాథమిక కర్తవ్యాన్ని పక్కకు పెట్టినటువంటి రాజకీయ పార్టీలను మనం ఎట్లా ప్రశ్నించాలి, ఏం చేయాలనేటువంటి విషయాల్ని ఆలోచించాల్సిందిగా ఇవాళ ఖచ్చితంగా రానున్న రోజులలో డబ్బే ప్రధానంగా పెట్టి ప్రజల్ని భ్రమింపజేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు అప్రమత్తంగా ఉండాలి. నోటు వాళ్ళకు ఆరాదేవ్, ఓటు వాళ్ళకు జితాదేవ్ అనేటువంటి సామెత ఏదైతే ఉందో, నోట్ల రాజ్యాన్ని ఓడించాలి, ఓట్ల రాజ్యాన్ని సాధించాలనేటువంటి సంకల్పంతో ఎవరి జనాభా ఎంత ఉందో రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలనేటువంటి పార్టీ ఇది, న్యాయమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి పార్టీ. తెలంగాణలో కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమం ఎంత న్యాయమైందో, ధర్మమైందో, తెలంగాణలో బహుజన రాజ్యం కూడా న్యాయమైంది, ధర్మమైంది, ఉన్నతమైంది. కాబట్టి రానున్న రోజులలో బహుజన సమాజ్ పార్టీ తెలంగాణలో బహుజన రాజ్యం వస్తే తప్ప ఇవాళ ఈ జీవితాల్లో తొంభై శాతం సబ్బండ కులాల్లో మార్పులు రావనేటువంటి ప్రగాఢ విశ్వాసంతో ముందుకు వస్తూ ఉన్నాం. తెలంగాణ వచ్చినాక కూడా రెడ్లు వెలమలు మాత్రమే రాజ్యం చేసిండ్రు, రాజ్యం చేస్తారు.